Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా naatu vaidhyam గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744కి కనుక రిక్వెస్ట్ పంపించినట్లయితే పైన కూడా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. దాని కనుక రిక్వెస్ట్ పంపించినట్లయితే మీ నెంబర్ని కూడా naatu vaidhyam గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, వేరే ఏదైనా పరిష్కారాలు కావాలన్నా కూడా మీకు అందులో అనేది మేము పోస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మనం చాలామంది కూడా శీఘ్ర పతనం అంటే శుక్రం అనేది త్వరగా పతనం అయిపోతూ ఉంటుంది. దీనివల్ల చాలామంది కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వైవాహిక జీవితం తర్వాత ఈ సమస్యలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఇంత ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. అయితే ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు ఉన్నాయి. సో ఒకే కారణానికి ఎన్ని రకాల చిట్కాలైనా కూడా వాడుకోవచ్చు. అయితే చాలామంది అడుగుతుంటారు ఇందులో ఏది బెటర్ అని. ప్రతి చిట్కా కూడా ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. బట్ ఈరోజు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు రావడం జరిగింది. చాలా చాలా సులువైన, అంతేకాదు చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కా వల్ల ఖచ్చితంగా ఈ శీఘ్ర పతనం సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి గల కారణాలు ఏంటి అని తెలుసుకోవాలి. చాలామంది కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు చిట్కా చిన్నగా ఉంటుంది అంటారు. బట్ కారణం దేనివల్ల వచ్చింది, దాని పరిష్కారం ఏంటి, దానికి కావాల్సినటువంటి ముందు సూచనలు ఏంటి అని తెలుసుకోకుండా కేవలం ఒక చిట్కాను పట్టుకొని మీరు ప్రయోగాలు చేస్తే కొన్ని సంవత్సరాలు వాడినా కూడా దాని యొక్క ఫలితం అనేది మీకు రాదు. సో ఫస్ట్ దానికి రావడానికి గల కారణాలు ఏంటి, దానికి కావాల్సిన చిట్కా ఏంటి, దాన్ని వాడే పద్ధతి ఏంటి, దీనికి కావాల్సినటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏంటి అనేది కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. సో అంతా వినే ఓపిక లేకపోతే వెంటనే మీరు స్కిప్ చేసేసి వేరే వీడియో కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంది మీకు. సో ముఖ్యంగా ఈ శీఘ్ర పతనం అనేది రావడానికి గల కారణాలు ఎక్కువగా అంటే బ్యాచిలర్ లైఫ్లో ఉన్నటువంటి మనం చేసిన చిన్న చిన్న మిస్టేక్సే తర్వాత మనకు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా హస్తప్రయోగం అలవాటు ఉన్నవారికి, అధిక వేడి, శరీరంలో అధిక వేడి ఉన్నవారికి, నరాల బలహీనత ఉన్నవారికి, అదేవిధంగా చాలామంది ఏం చేస్తుంటారంటే తెలిసి తెలియక ఎక్కువగా ఈ నీళ్ళ చిత్రాలు లాంటివి చూసి ఎక్కువగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఎక్కువగా హస్తప్రయోగాలు చేయడం, ఇలాంటి అలవాట్ల వల్ల, ఎక్కువగా టెన్షన్ పడడం వల్ల, వర్క్ టెన్షన్స్ ఎక్కువగా ఉండడం వల్ల, ఒత్తిడి వల్ల, సో సరైన నిద్ర లేకపోవడం వల్ల, రెస్ట్ లేకపోవడం వల్ల కూడా ఈ సమస్య రావడం అనేది జరుగుతుంది. ఏదేమైనా ఈ సమస్య వచ్చిందంటే అంత ఈజీగా తగ్గే సమస్య కాదు. కాకపోతే దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇంకా డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిప్రెషన్కి లోన్ కాకుండా ఎప్పుడైతే మీరు ఫ్రీగా ఉన్నట్టుగా అంటే ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఈ సమస్య మీకు చాలా వరకు తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఈ సమస్య చాలా మంది కూడా ఫీల్ అవుతారు. అయితే ఇంకొక విషయం కూడా మీకు చాలా మంది చెప్పాలి. చాలా మంది మ్యారేజ్ కాకముందు ఇలాంటి సమస్యలు వస్తున్నాయని, మ్యారేజ్ అయ్యాక ఇంకా ఇబ్బంది పడతామని చాలా మంది అంటారు. అయితే అప్పుడు ఉన్న సమస్యకు ఈ తర్వాత వచ్చే సమస్య ఖచ్చితంగా వస్తుంది గ్యారంటీ లేదు. ఎందుకంటే మ్యారేజ్ కాకముందు ఉన్నటువంటి ఎగ్జైట్మెంట్, టెన్షన్స్, తొందర వల్ల ఎక్కువ రోజుల గ్యాప్ తర్వాత కలవడం వల్ల ఈ శీఘ్ర పతనం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది క్యాలిక్యులేట్ తీసుకోవద్దు. బట్ రెగ్యులర్గా చేయడం వల్ల, అంటే మ్యారేజ్ అయిన తర్వాత రెగ్యులర్గా పార్టిసిపేషన్లో కూడా ఇలాంటి సమస్యలే వస్తాయి. ముఖ్యంగా ఏజ్ ఎక్కువైన వారికి, 30, 40, 50 ఏజ్ ఎక్కువ పడుతున్న వారికి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. షుగర్ వ్యాధి వల్ల కూడా ఈ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. సో ఈ సమస్యలు ఎప్పుడైతే మీకు మొదలవుతుందో వెంటనే మీరు చిట్కాలు స్టార్ట్ చేసుకొని ఇంట్లో రెమెడీస్ని స్టార్ట్ చేయాలి. వాటిని అలాగే నెగ్లెక్ట్ చేస్తూ పని బిజీలో, హడావుడిలో, సంపాదన బిజీలో కనుక పడుతున్నట్లయితే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ సమస్య అనేది రికవర్ అవ్వడం చాలా టైం పడుతుంది. సో ఇందులో భాగంగానే ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కా ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఎండు ఖర్జూరాలు, అదేవిధంగా నెయ్యి, అదేవిధంగా తేనె. దీన్ని మనం చేయవలసిందల్లా ఎండు ఖర్జూరాలను చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా గింజ తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకోవాలి. నేను కొద్ది మోతాదులోనే తయారు చేసి చూపిస్తున్నాను మీకు. సో ఇలా ఈ ఎండు ఖర్జూరాలను చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకొని దీనిలో 1 లేదా 2 చెంచాల నెయ్యి పోయండి. అంతే, కేవలం ఇలా తడిసేలాగా నెయ్యి పోయండి. ఓకేనా? దీంతో తేనె కలపండి కొద్దిగా. తేనె ఎంతవరకు కలపాలంటే ఆ ముక్కలు మునిగేంత వరకు తేనె కలుపుకోవాలి. చూడండి, ఇలా తేనె మునిగే వరకు, సారీ, ఈ ముక్కలన్నీ మునిగే వరకు ఇలా తేనెతో తడిపేసేయాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా ఎలా తయారు చేసుకోవాలో. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక గాజు సీసాలో కానివ్వండి, జాడిలో కానీ వేసి, అంటే ఎక్కువ మోతాదులో కావాలనుకుంటే ఎక్కువ మోతాదులో కూడా వేసి దాన్ని గట్టిగా గాలి మారకుండా, అంటే గాలి అనేది లోపల చొరబడకుండా మంచిగా సీల్ చేసి ఖచ్చితంగా నెల రోజుల పాటు దాన్ని మనం భద్రపరచుకోవాల్సి ఉంటుంది, ఓపెన్ చేయకుండా. ఇలా నెల రోజుల పాటు భద్రపరచుకున్న తర్వాత ప్రతిరోజు మీరు ఉదయం పూట, రాత్రిపూట కేవలం చూడండి ఈ మోతాదులో, ఓకే, ఈ మోతాదులో కనుక మీరు ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రిపూట కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శీఘ్ర పతనం సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ శరీరానికి మంచి బలాన్ని, పటుత్వానికి ఇవ్వడానికి కూడా ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా చూసారు కదా, మీరు కూడా ఈ సమస్యతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే ఈ చిట్కాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇది ప్రిపేర్ కావడానికి మనకు 1 మంత్ టైం అనేది పడుతుంది. ఇది కూడా చెప్పారు కదా మీకు, సమస్య అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ సమస్య చాలా రోజుల నుంచి మీరు బాధపడుతూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మేము వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నేరుగా అయినా మా వద్దకు రావచ్చు, లేదంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా, అంటే అమౌంట్ ఎంత కానీ, Address కానీ, డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వెబ్సైట్ ద్వారా కూడా పొందవచ్చును. ఇక దూర ప్రాంతాల్లో ఉండి మాతో ఫోన్ కూడా కలవక ఇబ్బంది పడుతున్నట్లయితే నేరుగా మీరు వెబ్సైట్ ద్వారా పర్చేస్ చేసి దాని యొక్క స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ ఫుల్ Address ని మాకు వాట్సాప్ ద్వారా పంపించినా కూడా, లేదంటే మీ సమస్యని టెలిగ్రామ్ ద్వారా తెలియజేసినా కూడా మీకు మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఏ విధంగా అయినా సరే మీ సమస్య ఉన్నట్లయితే ఎక్కడున్నా సరే మీరు కొరియర్ ద్వారా ఈ మెడిసిన్ మేము పంపిస్తాము. ఇకపోతే ఈ మెడిసిన్కి అంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా అంటే మా యొక్క Address కానివ్వండి, అదేవిధంగా మా వాట్సాప్ నెంబర్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా పొందుపరచడం అనేది జరుగుతుంది. సమస్య ఉన్నప్పుడు వెంటనే సంప్రదించండి, ఎలాంటి లేట్ చేయకండి. దీనివల్ల సమస్య పెరుగుతూ రావడమే తప్పించి తగ్గడం మాత్రం వీలు కాదు. ఇకపోతే చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, మీరు చిట్కాలు చెప్తూ ఉంటారు, మళ్ళీ మెడిసిన్ అంటూ ఉంటారు, ఇందులో ఏది కరెక్ట్ అంటే చిట్కాలు అనేటివి చాలా స్వల్పకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటుంది, నిదానంగా పనిచేస్తుంది. దీంతోపాటు ఫుడ్ కండిషన్స్ చాలా అవసరం. మెడిసిన్ అనేది నేరుగా సమస్య మీద పనిచేస్తూ ఉంటుంది కాబట్టి సమస్య అధికంగా ఉన్నప్పుడు నేరుగా మెడిసిన్ వాడుకోవడమే అత్యుత్తమం. దీనికి సంబంధించినటువంటి అమౌంట్ కూడా నేను అందరికీ కూడా క్లియర్గా చెప్తాను. ఒకవేళ కనుక మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే దీనికి కేవలం నెలకు 4000 రూపాయల ఖర్చు వస్తుంది. దీనిలో ఒక పౌడరు, అదేవిధంగా 4 లేదా 5 రకాల మాత్రలు, ఒక ఆయిల్ని పంపించడం జరుగుతుంటుంది. దీన్ని కనుక ఒకేసారి మీరు 3 మంత్స్ వరకు వాడుకోవాల్సి ఉంటే 3 మంత్స్ ఎట్ ఏ టైం కనుక పర్చేస్ చేసినట్లయితే 10,000 రూపాయలకి మేము మెడిసిన్ మీకు అతి తక్కువ ధరగా పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. దీంతో పాటు ఫుడ్ కూడా ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అన్నీ కూడా క్లియర్గా మీకు అందులో మెన్షన్ చేస్తాము. ఎప్పటికప్పుడు మీకు సమస్యకు పరిష్కారాన్ని అందిస్తూ ఉంటాము. మీరు అంటే మీకు కనుక నెట్ బ్యాంకింగ్ ఐడియా లేనట్లయితే మీరు నేరుగా మాకు కాల్ చేసి మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ అండ్ మీ యొక్క Address ని కనుక మాకు కొరియర్ ద్వారా వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ అనేది పంపిస్తాము. లేదా ఆన్లైన్ ద్వారా అంటే వెబ్సైట్ ద్వారా, మా యొక్క వెబ్సైట్ కూడా పైన స్క్రోల్ అవుతుంది, దాని ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం ఉంది. సమస్య ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయకండి. ఇది కేవలం కమర్షియల్గా అంటే కేవలం డబ్బుల గురించి తీస్తున్నటువంటి ఛానల్ మాత్రం కాదు. ఎందుకంటే సమస్య ఉన్నప్పుడు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని సంప్రదించాలో తెలియనప్పుడు మీ యొక్క మంచి పరిష్కారాన్ని మీకు అందిస్తున్నాము. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఏదైనా సరే డబ్బులు లేకుండా అయితే మనం ఊరికే మెడిసిన్ అయితే ఎవరు ఇవ్వలేరు కాబట్టి అతి తక్కువ ధరలకే మంచి మెడిసిన్ మేము అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.